జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి నిరసన చేపట్టారు. హిందూపురం బార్ అసోసియేషన్ న్యాయవాది అబ్దుల్ రెహమాన్ పై పోలీసులు చేసిన అక్రమ చర్యలకు వ్యతిరేకంగా ఈ నిరసన కొనసాగింది. బార్ అసోసియేషన్ అధ్యక్షులు అన్నెపాగ సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు న్యాయ వ్యవస్థ స్వతంత్రత కాపాడాలని, న్యాయవాదులపై అక్రమ చర్యలు అంగీకారయోగ్యం కాదని స్పష్టం చేశారు. నిరసనలో పాల్గొన్న న్యాయవాదులు న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తక్షణం అమల్లోకి తేవాలని ప్రభుత్వాన్ని కోరారు.
కారణం మేము గత కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా మేము ఈ దీని మీద స్పందిస్తూ ఉన్నాం. పోలీసు వారు ముఖ్యంగా న్యాయవాదుల డ్యూటీని, న్యాయవాది వృత్తిని అబ్స్ట్రక్ట్ చేసి మరి న్యాయవాది వృత్తికే విఘాతం కలిగిస్తూ ఉన్నారు. వారిని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టడం, దుర్భాషలాడటం, బూతులు తిట్టడం, న్యాయవాది వృత్తికే మరి అవమానించే విధంగా వారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, ప్రజలే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజల్ని రక్షిస్తాం, కాపాడుతామని మీరు చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ పోలీస్ వ్యవస్థలో ఏ మాత్రం మార్పు రాలేదు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము అడుగుతా ఉన్నాం, పోలీసుల్ని కట్టడి చేయాలి, పోలీసుల్ని ప్రతి ఒక్క భారత పౌరుణ్ణి మరి గౌరవించాలా. ఆ గౌరవించే నేపథ్యంలోనే న్యాయవాదులు కూడా న్యాయవాది వృత్తికి గౌరవం భంగ భంగం కలగకుండా చేయాలని చెప్పని మేము ఈరోజు పోలీసు వారిని అడుగుతా ఉన్నాం. పోలీసు వారు, మీరు మేము న్యాయస్థానంలో సమానంగా మరి మన ధర్మాన్ని మనం పాటిస్తూ ఉన్నాం. మీకేదైనా కావాలన్నా మేము తోడుగా ఉన్నాం. అలాంటి మమ్మల్ని మీరు ఆవేళ చేయటం మరి ఏమాత్రం శోచనీయం కాదు. మీలో మార్పు రావాలి. మీలో మార్పు రాకపోతే యావత్ భారతదేశంలో ఉన్న న్యాయవాదులందరూ రోడ్లెక్కి మీ యొక్క దమనకాండకు నిరసనగా తెలియజేయాల్సిన పరిస్థితి వస్తుందని ఒకసారి హెచ్చరిస్తూ ఈ ప్రోగ్రాం జిల్లా మొత్తం జయప్రదం అవుతుందని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.